ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ఊహించని శుభవార్త అయితే వచ్చిందండి. సో రైతుల ఖాతాలలోకి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఏడు వేల రూపాయలనైతే నేరుగా విడుదల చేయబోతున్నారండి. సో దీనికి సంబంధించి మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు సో ఎవరైతే అర్హులున్నారో సో వాళ్ళకి సంబంధించినటువంటి స్టేటస్ని అయితే మనకు అర్హుల లిస్ట్ రూపంలో అయితే విడుదల చేయడం జరిగింది. సో ఎవరెవరికి ఈ డబ్బులు వస్తాయి అంటే ఈ లిస్టులో ఎవరి పేరైతే ఉంటుందో వారికి మాత్రమే డబ్బులు అయితే రాబోతున్నాయి. సో ఈ పథకానికి సంబంధించి నలభై ఆరు లక్షల మందికి పైగా డబ్బులు అయితే వేయబోతున్నారండి. గతంలో చూసుకున్నట్లయితే మనకు Annadatha Sukhibhava పథకం కింద అర్హత కలిగినటువంటి రైతులకు నలభై ఏడు లక్షల మందికి పైగా డబ్బులు వేశారు. ఇప్పుడు దాదాపు చూసుకుంటే లక్ష మందికి పైగా అనర్హులుగా గుర్తించి మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నేరుగా వారిని తొలగించడం జరిగింది. సో ఎందుకు అనర్హులయ్యారు, ఎవరెవరు అనర్హులయ్యారు, ఈ వీడియో చూస్తున్నటువంటి మీకు డబ్బులు వస్తాయా రావా, ఈ విషయాలన్నీ కూడా మనం క్లారిటీగా వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు పూర్తిగా చూడండి. మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాల్లోకి డబ్బులు రాబోతున్నాయి కాబట్టి ఈ వీడియోని దయచేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ అయితే చేయండి. సో చాలామంది మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించిన కరెక్ట్ ఇన్ఫర్మేషన్ అనేది ఎక్కడి నుంచి తెలుసుకోవాలో తెలియదు కాబట్టి షేర్ అయితే సపోర్ట్ చేసి మీరైతే షేర్ చేయండి. ఇక పూర్తి వివరాల వీడియోలోకి వెళ్ళి చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల కోసం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా Annadatha Sukhibhava పథకాన్ని అయితే ప్రవేశపెట్టారు. అందులో భాగంగానే గత ఆగస్టు నెలలో, అంటే ఈ సంవత్సరం ఆగస్టు నెలలో అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్క రైతు ఖాతాలోకి ఏడు వేల రూపాయలు అయితే మనకైతే నేరుగా వేయడం జరిగింది. సో ఇది వచ్చేసి మనకు కంప్యూటర్లో బటన్ నొక్కి డీబీటీ పద్ధతిలో ఆగస్టు మాసంలో అయితే విడుదల చేశారు. సో రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేల రూపాయలు అయితే ఇచ్చింది, కేంద్ర ప్రభుత్వం రెండు వేల రూపాయలు అయితే ఇవ్వడం జరిగింది. మొత్తంగా చూసుకుంటే ఏడు వేల రూపాయలు రైతుల ఖాతాల్లోకైతే వచ్చేసాయి. ఇక ఈ యొక్క ఏదైతే Annadatha Sukhibhava పథకంలో రెండవ స్కీమ్ అయితే ఉందో సో దానికి సంబంధించిన రైతులందరూ కూడా ఎదురైతే చూస్తున్నారండి. సో వాళ్ళకి సంబంధించినటువంటి అప్డేట్ మొత్తాన్ని కూడా మనకు ఒక నోటిఫికేషన్ రూపంలో రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు కనుక చూసుకుంటే Annadatha Sukhibhava పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకంపై రెండో విడత నిధులను విడుదల చేసేందుకు వ్యవసాయ శాఖ అధికారులతో రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజారపు అచ్చెన్నాయుడు ఈ రోజున సమీక్షా సమావేశం నిర్వహించారు. టెలికాన్ఫరెన్స్ ద్వారా వ్యవసాయ శాఖ ముఖ్య కార్యదర్శి, డైరెక్టర్, అన్ని జిల్లాల వ్యవసాయ శాఖ జేడీలకు మంత్రి దిశానిర్దేశం చేశారు. ఈ నెల పంతొమ్మిదిన Annadatha Sukhibhava పథకం అమలుకు ప్రభుత్వం సన్నద్ధమవుతున్న విషయం తెలిసిందే. అదే రోజు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం కింద నిధుల విడుదలను కేంద్ర ప్రభుత్వం చేయబోతుంది. ఈ నెల పంతొమ్మిదో తారీఖున వైఎస్ఆర్ జిల్లా కమలాపురం నియోజకవర్గంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధికారులు, ప్రజాప్రతినిధులతో కలిసి రైతుల ఖాతాలలోకి నిధులు జమ చేయనున్నట్లు మంత్రి తెలిపారు. అలాగే అర్హులైన రైతులు చనిపోయిన పక్షంలో వారి యొక్క వారసులకు డెత్ మ్యూటేషన్ చేసి ఈ పథకం వర్తించేలా చర్యలు తీసుకోవడంతో పాటు ఎన్ ఎన్పిసిఏలో మనకు అంటే ఎన్పిసిఏలో ఇన్యాక్టివ్ ఉన్నటువంటి ఖాతాలను కూడా యాక్టివేట్ చేయాలని వ్యవసాయ శాఖ అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. అంటే ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది ఎవరికైతే లేదో సో వారందరికీ కూడా తిరిగి ఎన్పిసిఐ మ్యాపింగ్ అయితే చేయండి అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. సో ఈ విధంగా ఆన్లైన్లో Annadatha Sukhibhava పథకం కోసం అర్హత కలిగిన వారు అప్లై చేసుకునే విధానాన్ని కూడా సులభతరం చేయాలని అధికారులకు స్పష్టం చేశారు. అయితే మొదటి విడత కింద నలభై ఏడు లక్షల మందికి పైగా రైతుల ఖాతాలలోకి డబ్బులతో విడుదల చేసినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు Annadatha Sukhibhava పథకం కింద అనగా రెండో విడత కింద నలభై ఆరు లక్షల అరవై రెండు వేల తొమ్మిది వందల నాలుగు మంది రైతులకు ప్రయోజనం చేకూరబోతుంది. ఈ విడతలో రాష్ట్ర ప్రభుత్వం వాటా ఐదు వేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం వాటా రెండు వేల రూపాయలు, మొత్తంగా కలిపి రైతుల ఖాతాలలోకి ఏడు వేల రూపాయలను Annadatha Sukhibhava పథకానికి సంబంధించినటువంటి నిధుల కింద మూడు వేల డెబ్బై ఏడు పాయింట్ ఏడు ఏడు కోట్ల రూపాయలను రైతుల ఖాతాలలోకి కేంద్ర ప్రభుత్వాలు జమ చేయబోతున్నాయి. అంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిపి జమ చేయబోతున్నాయి. అయితే ఈ పథకానికి సంబంధించి మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు అర్హుల లిస్ట్ అనేది మనం ఏ విధంగా చెక్ చేసుకోవాలో ఈ వీడియోలో మనం క్లారిటీగా చూసుకున్నట్లయితే ఫ్రెండ్స్, మనం అర్హుల లిస్ట్ చెక్ చేసుకునే ముందుగా దాదాపు లక్ష మంది రైతులను అయితే తొలగించడం జరిగింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు దాదాపు లక్ష మంది రైతులను తొలగించింది అని అంటే, సో కేంద్ర ప్రభుత్వం పెట్టినటువంటి ప్రవేశపెట్టినటువంటి రూల్స్కు అనుకూలంగా ఎవరి పేరైతే అర్హుల లిస్టులో ఉంటుందో వారికి మాత్రమే వేయాలని ఇప్పుడు తొలగించడం జరిగింది. సో చాలామంది ఈ యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి కేవైసీ అనేది ఇంకా చేసుకోలేదు. అదేవిధంగా కుటుంబంలో ఒకరికంటే ఎక్కువ మంది రైతులు ఉంటే సో వాళ్ళందరూ కూడా పథకం యొక్క ప్రయోజనం నిలిపివేస్తూ కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. సో అదే బాటలో ఇప్పుడు మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం కూడా పయనిస్తుందన్నమాట. సో అలాగే ఇప్పుడు ఎవరికైతే కుటుంబంలో ఇద్దరు ముగ్గురు రైతులు ఉంటారో వాళ్ళందరికీ కూడా ఇక నుంచి డబ్బులు రావు. సో ఇవి రెండు కారణాలతో మనకు ఈసారి లక్ష మందికి పైగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాలలోకి డబ్బులు అయితే పడడం లేదు. సో బేసిక్గా మనం చూసుకుంటే గతంలో మనకు ఒకటో విడత విడుదల చేసినప్పుడు నలభై ఏడు లక్షల మందికి పైగా ఉన్నారు. ఇప్పుడు వచ్చేసి నలభై ఆరు లక్షల అరవై రెండు వేల తొమ్మిది వందల నాలుగు మంది రైతుల ఖాతాల్లోకి కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు కలిపి మూడు వేల డెబ్బై ఏడు పాయింట్ ఏడు ఏడు కోట్ల రూపాయలనైతే విడుదల చేయబోతున్నారనమాట. సో వీటికి సంబంధించి అర్హుల లిస్ట్ అనేది ఏ విధంగా చెక్ చేసుకోవాలో ఇప్పుడు నేను స్టెప్ బై స్టెప్ అయితే మీకు నేను ఫుల్ ప్రాసెస్ అయితే చూపిస్తాను. వీడియోని మాత్రం మీరు స్కిప్ చేయకుండా క్లారిటీగా అయితే చూడండి. ఇప్పుడు మనం స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ అయితే వెళ్ళిపోదాం. ఈ వీడియో కింద మీకు డిస్క్రిప్షన్లో లింక్ అనేది ఉంటుంది.
ఫ్రెండ్స్, మీకు డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి లింక్ని క్లిక్ చేసిన వెంటనే డైరెక్ట్గా మీకు ఈ యొక్క పేజ్ అయితే ఓపెన్ అయిపోతుందండి. ఇందులో మీకు ఈ యొక్క పథకానికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే చదువుకోవచ్చు. సో ఇక్కడ మీకు క్లారిటీగా అర్హులు ఎవరు, అనర్హులు ఎవరు, రూల్స్ ఏంటి, సో కంప్లీట్ అన్ని డీటెయిల్స్ అయితే ఉంటాయి. పిఎం కిసాన్ సమ్మాన్ నిధి అలాగే Annadatha Sukhibhava ఈ రెండు పథకాలకు సంబంధించి మీకు డీటెయిల్స్ అన్నీ కూడా అయితే క్లారిటీగా ఉంటాయండి. సో ఇక్కడ మొత్తంగా మీరు ఇవన్నీ చదువుకున్నా మీకు ఆ విషయం అయితే అర్థమవుతుంది, లేదనుకుంటే మొత్తం పైకి అయితే స్క్రోల్ చేసుకుంటూ వచ్చేయండి. సో ఇక్కడ మీకు లాస్ట్లో వచ్చేసరికి ఇక్కడ మీకు ఒక రెండు లింక్స్ అయితే కనిపిస్తాయి. ఇందులో మొదటిది వచ్చేసి మనకు Annadatha Sukhibhava పేమెంట్ స్టేటస్ అని కానీ, లేదంటే Annadatha Sukhibhava అర్హుల లిస్ట్ అని చెక్ చేసుకోవడం కానీ ఉంటుంది. సో దాన్ని అయితే మీరు క్లిక్ చేసుకున్నట్లయితే డైరెక్ట్గా మీకు Annadatha Sukhibhava పథకానికి సంబంధించినటువంటి ఆ యొక్క లింక్ అయితే కనిపిస్తుంది. సో ఇప్పుడు నేను దీంట్లో మీకు ఫస్ట్ అయితే క్లిక్ చేసి చూపిస్తాను. సో ఫ్రెండ్స్, నేను ఫస్ట్ ఆప్షన్ని క్లిక్ చేసుకున్న వెంటనే నాకు డైరెక్ట్గా ఈ యొక్క పేజ్ అయితే ఓపెన్ అయిపోతుంది. ఈ పేజ్లోకి వచ్చిన తర్వాత ఇక్కడ మనకు ఆధార్ కార్డ్ నెంబర్ అయితే ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ కనిపిస్తున్నటువంటి క్యాప్చాని ఈ యొక్క బాక్స్లో ఎంటర్ చేసి ఇక్కడ సెర్చ్ అని క్లిక్ చేస్తే సరిపోతుంది. సింపుల్గా మనం Annadatha Sukhibhava పథకానికి సంబంధించిన రైతులలో అర్హుల లిస్టులో మన పేరు ఉందా లేదా మనకు క్లారిటీ అయితే వస్తుంది. సో ఇక్కడ వచ్చేసి ఇప్పుడు నేను ఇక్కడ ఒక ఆధార్ నెంబర్ ఇచ్చి క్యాప్చా ఎంటర్ చేసి సో నేనైతే మీకు చూపిస్తాను ఏ విధంగా డేటా అనేది వస్తుందో. సో ఇక్కడ నేనైతే ఆధార్ నెంబర్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ వచ్చేసి క్యాప్చా అయితే ఈ బాక్స్లో ఎంటర్ చేశాను. ఇప్పుడు నేను సెర్చ్ అయితే క్లిక్ చేస్తున్నాను. సో మనకు సెర్చ్ అనేది క్లిక్ చేసిన వెంటనే డైరెక్ట్గా మనకి ఈ విధంగా అయితే వచ్చేస్తుంది అనమాట. రైతుకు సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా వచ్చేస్తుంది. ఇక్కడ చూడొచ్చు, మనకు బ్యాంక్ నేమ్ అయితే ఇక్కడ కనిపిస్తుంది, అమౌంట్ అయితే ఇక్కడ ఉంటుంది. పేమెంట్ స్టేటస్ దగ్గర వచ్చేసి మనకు పేమెంట్ సక్సెస్ఫుల్ అయితే కనిపిస్తుంది. ఇక్కడ రిమార్క్స్ దగ్గర ఈకేవైసీ కంప్లీటెడ్. సో ఇక్కడ మీకు రిమార్క్స్ దగ్గర ఈకేవైసీ కంప్లీటెడ్ అని లేకుండా ఇంకేదైనా ఎర్రర్ ఉంటే మాత్రం మీకు ఇక్కడ అమౌంట్ అయితే పడదన్నమాట. సో స్టేటస్ చూసుకోవచ్చు మీరు, ఎలిజిబుల్ ఉంది. సో రైతు యొక్క విలేజ్, మండలం, ఇంకా అట్లా లాస్ట్కి వెళ్తే నేము అవన్నీ కూడా అయితే మనకు ఉంటాయన్నమాట. సో ఈ విధంగా మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి పేమెంట్ స్టేటస్ అలాగే ఈ యొక్క అర్హుల లిస్టులో మన పేరు అనేది ఉందా లేదా అనే దానికి సంబంధించి క్లారిటీగా అయితే మనం ఈ విధంగా చెక్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఇక్కడ నుంచి ఇంతకుముందు అంటే మనం వీడియో కింద ఉన్నటువంటి డిస్క్రిప్షన్లో లింక్ని క్లిక్ చేసుకోగానే ఓపెన్ అయింది కదా, అక్కడ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి స్టేటస్ అనేది చెక్ చేసుకునేందుకు ఇక్కడ నుంచి మనం బ్యాక్ అయితే వెళ్దాం. సో నేను వెనక్కి అయితే వచ్చేసాను. సో మనకు డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి లింక్ని క్లిక్ చేసుకోగానే డైరెక్ట్గా ఇది ఓపెన్ అవుతుంది కదా సైట్ అనేది. సో అందులోకి వచ్చాను. ఇక్కడ వచ్చిన తర్వాత ఇక్కడ మనం క్లిక్ here అని క్లిక్ చేద్దాం. సో ఇది మనం క్లిక్ చేసుకున్న వెంటనే మనకి ఇక్కడైతే ఆప్షన్ అయితే వస్తుందన్నమాట. సో ఇక్కడ వచ్చేసి మనకు బేసిక్గా రిజిస్ట్రేషన్ నెంబర్ అయితే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. గతంలో ఆధార్ నెంబర్తోనే చూసుకోవచ్చు, కానీ కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు కొత్త రూల్స్ అనేది ప్రవేశపెట్టింది. ఫోన్ నెంబర్ అనేది ఖచ్చితంగా లింక్ అయితే ఉండాలి. సో అందుకని మనకి ఈ విధంగా రావడం జరిగింది. ఇక్కడ వచ్చేసి రిజిస్ట్రేషన్ నెంబర్ మీ దగ్గర ఉంటే ఆల్రెడీ వేసేయండి.
ఇక్కడ వేసిన తర్వాత ఇక్కడ మీకు సంబంధించినటువంటి క్యాప్చా ఉంటుంది కదా, ఇక్కడ ఈ క్యాప్చా బాక్స్లో క్యాప్చా ఎంటర్ చేసి గెట్ ఓటీపీ అయితే క్లిక్ చేయండి. అప్పుడు మీకు మొబైల్ ఫోన్కి ఓటీపీ అయితే వస్తుంది. ఆ ఓటీపీని మీరు కనుక ఎంటర్ చేస్తే నేరుగా మీ యొక్క స్టేటస్ అయితే ఓపెన్ అవుతుంది. సో ఇప్పుడు వచ్చేసి మీకు స్టేటస్ కనుక అంటే మీకు స్టేటస్ తెలుసుకోవడానికి మీకు సంబంధించినటువంటి రిజిస్ట్రేషన్ నెంబర్ లేదనుకోండి, ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ ఆప్షన్ అయితే క్లిక్ చేయండి. సో రిజిస్ట్రేషన్ నెంబర్ కోసం ఆ ఆప్షన్ని క్లిక్ చేసుకుంటే ఇక్కడ మీకు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్ మీ దగ్గర ఉంటే ఇక్కడ ఇవ్వచ్చు. లేదనుకుంటే రిస్క్ ఎందుకు, ఆ ఫోన్ నెంబర్ మా దగ్గర మర్చిపోయాము ఇట్లాంటివి అనుకుంటే డైరెక్ట్గా ఆధార్ నెంబర్ అయితే పెట్టుకోండి. సో ఇక్కడైతే వచ్చేసి ఆధార్ నెంబర్ అయితే పెట్టాను. ఆధార్ నెంబర్ పెట్టిన తర్వాత ఇక్కడ ఆధార్ నెంబర్ ఎంటర్ చేయాలి. ఇక్కడ వచ్చినటువంటి క్యాప్చా, సో ఇక్కడ ఉన్నటువంటి క్యాప్చాని ఈ బాక్స్లో ఎంటర్ చేసి గెట్ ఆధార్ అని క్లిక్ చేయగానే ఒక ఓటీపీ అయితే వస్తుంది. సో ఇప్పుడు నేను ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి చూపిస్తాను చూడండి. సో నేను ఎంటర్ చేశాను. ఇప్పుడు వచ్చేసి గెట్ ఆధార్ పైన క్లిక్ చేస్తాను చూడండి. ఇక్కడ మనకు వచ్చేసి సో ఇక్కడ మనకు వచ్చేసి క్లారిటీగా ఇక్కడ మీరు చూడొచ్చు, ఇక్కడ ఓటీపీ అయితే వచ్చిందనమాట. ఓటీపీ వచ్చిన తర్వాత ఓటీపీని ఎంటర్ చేస్తే గెట్ డీటెయిల్స్ అనేది మనకి ఇక్కడ కనిపిస్తుంది కదా. సో దీన్ని క్లిక్ చేస్తే మనకు వచ్చేసి రిజిస్ట్రేషన్ నెంబర్ అయితే కనిపిస్తుంది. ఆ నెంబర్ని మీరు క్లారిటీగా నోట్ అయితే చేసుకోండి. నోట్ చేసుకున్న తర్వాత మీరు ఇక్కడి నుంచి డైరెక్ట్గా బ్యాక్ వచ్చేయండి. సో ఇక్కడ నేను బ్యాక్ అనేది క్లిక్ చేసాను. బ్లాక్ అని బ్యాక్ అనేది మనం క్లిక్ చేసిన తర్వాత మనకు నేరుగా వేరే పేజ్కి అయితే వెళ్తుంది. సో మీకు అక్కడ మనకు డైరెక్ట్గా మన దగ్గర రిజిస్ట్రేషన్ నెంబర్ ఉంది కాబట్టి ఇప్పుడు ఈ పేజీలోకి అయితే వచ్చామన్నమాట. అంటే మళ్ళీ నేను ఆ సైట్కి వెళ్ళి క్లిక్ చేసుకొని వచ్చాను. సో ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ మనకు రిజిస్ట్రేషన్ నెంబర్ అయితే ఎంటర్ చేయాలి. ఇక్కడ ఉన్నటువంటి క్యాప్చాని ఇక్కడ ఎంటర్ చేసి గెట్ ఓటీపీ పైన క్లిక్ చేస్తే ఓటీపీ వస్తుంది. ఓటీపీ వచ్చిన తర్వాత నేరుగా మనం ఎంటర్ చేసి క్లిక్ చేయగానే స్టేటస్ అయితే కనిపిస్తుంది. సో ఇప్పుడు నేను ఓపెన్ చేసి చూపిస్తాను. సో నేను ఆ ఆప్షన్ క్లిక్ చేసిన వెంటనే నాకైతే ఒక ఓటీపీ అయితే వచ్చిందండి. సో ఇప్పుడు నేను వచ్చేసి ఓటీపీ అయితే ఎంటర్ చేయబోతున్నాను. సో ఓటీపీ అనేది ఎంటర్ చేసిన తర్వాత మనకు నెక్స్ట్ డైరెక్ట్గా అయితే ఓపెన్ అయిపోతుంది అనమాట. నాకు పైన వచ్చేసి సెక్యూరిటీ రీజన్ వల్ల అయితే నేను పైకి అయితే స్క్రోల్ చేశానండి. సో అక్కడ మన డీటెయిల్స్ అన్నీ, రైతుకు సంబంధించిన డీటెయిల్స్ అన్నీ మొబైల్ నెంబర్తో సహా అన్నీ క్లారిటీగా ఉంటాయి. సో తర్వాత ఇక్కడికి వచ్చేసి మనం పైకి స్క్రోల్ చేసుకుంటూ వస్తే ఇక్కడ చూడొచ్చు, ఎఫ్టీఓ అయితే మనకు జనరేట్ అయిపోయింది, ఎస్ అని వచ్చింది. ఇక్కడ చూడు, waiting for approval by state అని వచ్చింది. అంటే మన యొక్క కేంద్ర ప్రభుత్వం డబ్బులు వేసిన వెంటనే వీళ్ళైతే అప్రూవల్ కొడతారు. సో కొట్టిన వెంటనే డైరెక్ట్గా పడిపోతుంది. మీకు డబ్బులు వస్తాయా రావా అని చెప్పి చెప్పి మీరు తెలుసుకోవాలనుకుంటే ఇక్కడ చూడొచ్చు మీరు, ఎఫ్టీఓ ప్రాసెసెడ్ అని చెప్పి ఎస్ పడి ఉంది కదా, ఇక్కడ ఎస్ అని పడి ఉంటే మాత్రమే మీకు డబ్బులు అయితే వస్తాయి, లేకపోతే మీకు డబ్బులు అయితే రావు. సో ఇక్కడ కూడా మీకు ఈ విధంగా కనిపించాలి, waiting for approval by state అని కనిపించాలి. అప్పుడు మాత్రమే మీకు డబ్బులు అయితే వస్తాయి, లేకపోతే మీకు డబ్బులు అనేటివి రావు. సో కాబట్టి ఇది మీరు జాగ్రత్తగా అయితే చూసుకోండి. మీకు ఇలాంటి ఏ చిన్న అప్డేట్ అయినా సరే ఫర్దర్గా మీకు వచ్చిన వెంటనే మిస్ కాకుండా తెలుసుకోవాలనుకుంటే మాత్రం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కింద ఉన్నటువంటి డిస్క్రిప్షన్స్ ద్వారా ఈ విధంగా అయితే మీరు తెలుసుకోవచ్చు. Thank you for watching.